నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం వృషభ రాశి వృషభ లగ్న జాతకులకి ఈ యొక్క గురుడు యొక్క గోచారం తృతీయ స్థానంలో అంటే కర్కటక రాశిలోకి జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం అంతా తెలుసుకుందాం. సో మొత్తం ఈ వీడియోలో మీకు ఆస్పెక్ట్స్ బేస్డ్కి సంబంధించి కావచ్చు, fifth and ninth aspects, seventh ఆస్పెక్ట్స్కి సంబంధించి, లెవెన్త్ అండ్ ఎయిత్ లార్డ్ మీకు తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో చూసుకుంటే ఇక్కడ తృతీయంలో ఇక్కడ గురుడు యొక్క గో అండ్ బిఫోర్ that ఒక పాయింట్ చెప్పాలి. ఈ వీడియో వృషభ రాశి వారైనా వృషభ లగ్నం వారైనా ఇద్దరికి కూడా అప్లికేబుల్ అవుతుంది. మీ లగ్న రాశులు రెండు వేరు వేరు అనుకుంటే మీ యొక్క రెస్పెక్టెడ్ లగ్న రాశికి సంబంధించిన వీడియో మన ఛానల్ అన్ని అప్లోడ్ చేస్తాను. ఈ గురుడి గోచారానికి సంబంధించి మీరు చూడొచ్చు, మన క్లియర్ అండర్స్టాండింగ్ అయితే వస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే ఇక్కడ తృతీయ స్థానంలో లాభాధిపతి అష్టమాధిపతి రావడం వల్ల the most beautiful transit అనమాట. ఈవెన్ దో తృతీయ స్థానం గురుడికి మరణకారక స్థానం అయినప్పటికీ, మరణకారక స్థానం అంటే ఏంటంటే ఆయన యొక్క కారకత్వాలన్నీ కూడా ఆ ప్లేస్మెంట్లో అంత పని చేయవు, అంత కోల్పోతాడు. అంటే గురుడు అంటే ఏంటి, ధన కారకుడు, ఎక్స్పాన్షన్కి కారకుడు, గ్రోత్ కారకుడు, ఇంకా శుభత్వానికి కారకుడు, అన్నిటికీ ఇంకా ఇంకా శుభకార్యాలన్నీ గురుడే అంటారు అనమాట. సో ఆ గురుడు మీకు అక్కడ మరణకారక స్థానం అంటే తృతీయ స్థానం అవుతుంది గురుడికి. అక్కడ అంతగా పనిచేయవు, అంటే పూర్తిగాని కాదు, అట్లీస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ వరకు డౌన్ అయిపోతాయి అనమాట. కానీ ఈసారి మాత్రం ఈవెన్ అది మరణకారక స్థానం అయినప్పటికీ ఉచ్చ స్థానం అవుతుంది. ఉచ్చ స్థానం అంటే ఎగ్జాల్టెడ్ సైన్, అంటే most comfortable position for a planet and most powerful position for a planet అనమాట. ముందుగా ఫిఫ్త్ ఆస్పెక్ట్ సప్తమ స్థానం పైకి, ఫిఫ్త్ ఆస్పెక్ట్ సప్తమ స్థానం పైకి ఉండడం వల్ల మ్యారేజ్కి సంబంధించి చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట. పెళ్లి సంబంధాలు కుదరడానికి కావచ్చు, మ్యారేజ్కి సంబంధించి పర్ఫెక్ట్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకోవడానికి కావచ్చు, either it may be boy or girl, ఎవరైనా సరే bride or groom, perfect life పార్ట్నర్ని select చేసుకోవడానికి కావచ్చు, పెళ్లి చేసుకోవడానికి అండ్ మ్యారేజ్ కుదరడానికి ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట. ఎవరైనా మ్యారేజ్లో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నా, మ్యారేజ్ కుదరకుండా చాలా డిలేస్ ఫేస్ చేస్తున్నా, ఈ టైం పీరియడ్లో ఈ పర్టికులర్గా రెట్రోగ్రేడ్ అయినప్పటికీ కూడా ఇంకొన్ని ఫ్యూ డేస్ రెట్రోగ్రేడ్ అవుతాడు. ఈవెన్ రెట్రోగ్రేడ్ అయినప్పటికీ కూడా డిసెంబర్ ఎయిత్ వరకు చాలా పాజిటివ్గా ఉంది. అండ్ ఆఫ్టర్ that మళ్ళీ ట్వంటీ ట్వంటీ సిక్స్ జూన్ ఫస్ట్కి మళ్ళీ ఆ ప్లేస్మెంట్కి వస్తాడు. So most probably too much filters ఏవి పెట్టుకోకుండా ఈసారి ఈ టైం పీరియడ్లోనే కుదుర్చుకోవడానికి ట్రై చేయండి మ్యారేజ్ అనేది. ఓకే, సో ఇలానే ఉండాలి, ఇది అమ్మాయి ఇలానే రావాలి, అబ్బాయి ఇలానే రావాలి, ఇట్లా ఎక్కువ ఫిల్టర్స్ పెట్టుకోకుండా లిమిటెడ్గా పెట్టుకుని ట్రై చేయండి. ఈసారి కుదురుతారనమాట. ఈ యొక్క మ్యారేజ్ కానీ అన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉంది. నెక్స్ట్ మెయిన్గా బిజినెస్ పార్ట్నర్షిప్స్ కావచ్చు, ఏదైనా రిలేషన్షిప్స్కి సంబంధించి కావచ్చు, ఇవి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇష్యూస్ ఉన్నా అన్నీ కూడా చాలా క్లియర్ అవుతాయి. అండ్ మంచి బిజినెస్ పార్ట్నర్ కూడా దొరుకుతారు అనమాట. ఎవరన్నా సరే కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుని ఎవరైనా ఇన్వెస్టర్ కోసం కావచ్చు, పార్ట్నర్ కోసం కావచ్చు వెతుకుతూ ఉంటే ఈ పర్టికులర్ టైం పీరియడ్లో పరిచయం పీపులే మీకు పార్ట్నర్షిప్ తీసుకోవడం కానీ, మీ బిజినెస్ ఇన్వెస్ట్ చేయడం కానీ, మీతో ఇది చేయడం కావచ్చు, చాలా బాగా జరుగుతాయి. అండ్ పార్ట్నర్షిప్స్ ఏదైనా ఇష్యూస్ ఫేస్ చేస్తా ఉన్నా, గొడవలు ఫేస్ చేస్తా ఉన్నా, లిటిగేషన్స్ ఉన్నా అన్నీ కూడా క్లియర్ అవుతాయి. రిలేషన్షిప్ మ్యాటర్స్లో పర్టికులర్లీ సో ఏదైనా సరే ఈ యొక్క I mean I mean after marriage marriage relationships ఏదైనా ఇష్యూస్ ఉంటే, మ్యారిటల్ లైఫ్ ప్రాబ్లమ్స్ అంటారు కదా, సో అట్లాంటివన్నీ ఉంటే అవన్నీ కూడా క్లియర్ అవుతాయి అండ్ బెటర్ అండర్స్టాండింగ్ అయితే బిల్డ్ అవుతుంది అనమాట ఇద్దరి మధ్యలో. సో ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ టైం పీరియడ్లో ఇవన్నీ కూడా అప్లికేబుల్ అవుతాయి. మేజర్గా మ్యారేజ్ అండ్ మ్యారేజ్కి సంబంధించిన జోనర్లో ఉన్న రిలేటెడ్ పార్ట్స్ అన్ని కూడా చూసుకుంటే ఎవరైతే ఫారిన్ ప్లేస్లో ఎడ్యుకేషన్కి సంబంధించి పర్టికులర్గా ఎడ్యుకేషన్ రీత్యా ఫారిన్ ప్లేస్కి ట్రావెల్ చేస్తున్నారో వారికి కొంచెం అన్కంఫర్టబుల్ అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్స్ అయితే ఎదురవుతాయి అనమాట. కాస్త ఏదైనా డిలేస్ అవ్వడం కావచ్చు, ప్రోగ్రెస్ అంతగా లేకపోవడం కావచ్చు, ఎడ్యుకేషన్ అబ్స్టాకిల్స్ అండ్ హర్డిల్స్ రావడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. కాస్త కొంచెం కేర్ఫుల్గా డీల్ చేయాల్సి ఉంటుంది వచ్చే సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా. కమ్యూనికేషన్ స్కిల్స్ మాత్రం చాలా ఎక్సలెంట్గా గ్రో అవుతుంది. ఎందువల్ల అంటే తృతీయ స్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానం అంటే ఏంటి? Expressional way of speaking. So ఇది నేను చాలాసార్లు ఈ పాయింట్కి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేశాను మన వీడియోస్లో, కానీ కొత్త వాళ్ళు కూడా చూస్తుంటారు కాబట్టి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. సెకండ్ హౌస్ అంటే ఏంటంటే నార్మల్ స్పీకింగ్ అనమాట. ఓకే, మీ వాక్, జనరల్ వాక్. సో ఇప్పుడు నేను మాట్లాడుతున్నది సెకండ్ హౌస్కి సంబంధించి. నా సెకండ్ హౌస్ యాక్టివేట్ అయింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను, నార్మల్గా మాట్లాడుతున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అన్నీ కూడా చేస్తున్నాను. Ninth and second house activate అయ్యాయి కాబట్టి గైడెన్స్ ఇస్తున్నాను, నార్మల్గా మాట్లాడుతున్నాను. అదే నేను ఎక్స్ప్లెయిన్ ఆ థర్డ్ హౌస్ నాకు యాక్టివేట్ అయిందంటే ఒక ఎమోషన్ అటాచ్ చేసి మాట్లాడతాను అనమాట. లైక్ ఏంటంటే అది కోపం కావచ్చు, బాధ కావచ్చు, సంతోషం కావచ్చు, నవ్వుతూ ఏడుస్తూ ఏదో ఒకటి. ఓకే, నేను కోపంగా ఇట్లా మాట్లాడాను అనుకోండి, అది నా థర్డ్ హౌస్ యాక్టివేట్ అయినట్టు అయినట్లు అనమాట. ఎందువల్ల అంటే ఎక్స్ప్రెషనల్ వే ఆఫ్ స్పీకింగ్ అంతా కూడా థర్డ్ హౌస్ కిందకి వస్తుంది. ఓకే, సో ఏదైనా మీరు చెప్పాలనుకుంటున్న విషయాన్ని మీ హావభావాలు యూజ్ చేసి, మీ యొక్క ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ యూజ్ చేసి, మీ యొక్క ఎమోషన్స్ని ఏదో ఒక ఎమోషన్ అటాచ్ చేసి, లైక్ కోపం కానీ, యాంగర్ కానీ, బాధ కావచ్చు, సంతోషం కావచ్చు, ఏదైనా ఒక ఎమోషన్ని అటాచ్ చేసి మాట్లాడడాన్ని థర్డ్ హౌస్ అంటారు. సో ఆ థర్డ్ హౌస్లో గురువు ఉండడం వల్ల ఎక్స్ప్రెషనల్ వే ఆఫ్ స్పీకింగ్ బాగా బిల్డ్ అవుతుంది అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా బిల్డ్ అవుతాయి. ఇవి ఎవరికి బాగా బాగుంటుంది అంటే మోటివేషనల్ స్పీకర్స్ కావచ్చు, ఇంకేదైనా సరే కాన్ఫరెన్స్ స్పీకర్స్ కావచ్చు, ఇంకేదైనా మీరు జనరల్గా ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూస్ ప్రిపేర్ అవుతున్న వారికి కావచ్చు, ఇలాంటి వారందరికీ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. ఎందుకంటే మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది క్లియర్గా అవతల వారికి అర్థమవుతుంది, మీ యొక్క ఇంటెన్షన్స్ చాలా క్లియర్గా అర్థమవుతుంది, మీకు అన్నీ కూడా సెలెక్ట్ చేయడానికి కావచ్చు, మీకు అన్నీ కూడా అవతల సైడ్ నుంచి పాజిటివ్ రెస్పాన్సెస్ రావడానికి కావచ్చు, చాలా మంచి టైం పీరియడ్ అనమాట ఇది. మీ కోరికలు కావచ్చు, మీ సోషల్ సర్కిల్, ఎందుకంటే ఈ పాయింట్ చెప్పముందు మీకు ఇది చెప్పాలి. నైన్త్ ఆస్పెక్ట్ అనేది లెవెన్త్ హౌస్ పైకి ఉంది. సో లెవెన్త్ హౌస్ అంటే ఏంటి? హౌస్ ఆఫ్ విష్ ఫుల్ఫిల్మెంట్స్కి సంబంధించి, హౌస్ ఆఫ్ డిజైర్స్కి సంబంధించి, మీకు ఇంకా ఇవన్నీ కూడా మీ కోరికలు, డిజైర్స్ అన్నీ, మీ ఫ్యాంటసీస్ అన్నీ కూడా మీకు లెవెన్త్ హౌస్ వస్తుంది. సో ఆ లెవెన్త్ హౌస్ పైకి నైన్త్ ఆస్పెక్ట్ ఉండడం వల్ల, అంటే నైన్త్ ఆస్పెక్ట్ కూడా త్రికోణ దృష్టి, most powerful positive and good aspect అనమాట, శుభదృష్టి అంటారు. సో ఆ నైన్త్ ఆస్పెక్ట్ ఉండడం వల్ల మీకు అంటే ఫార్చ్యూన్కి సంబంధించిన ఆస్పెక్ట్ అది. Okay, luck, okay, house of luck, ninth house అంటే లక్, ఫార్చ్యూన్, అదృష్ట స్థానం, భాగ్యస్థానం అంటారు. సో ఆ నైన్త్ ఆస్పెక్ట్, గురుడు యొక్క నైన్త్ ఆస్పెక్ట్ కూడా అంత శుభత్వాన్ని ఇస్తుంది. సో ఆ అదృష్ట స్థానం యొక్క ఆస్పెక్ట్ అనేది మీకు లెవెన్త్ హౌస్ పైకి ఉండడం వల్ల మీకు పర్టికులర్గా మీ విషెస్ కావచ్చు, మీ సోషల్ సర్కిల్లో ఉన్న పీపుల్ కావచ్చు, ఫేక్ పీపుల్ అంతా ఫస్ట్ వెళ్ళిపోతారు. ఓకే, గురుడు కావచ్చు, శనీశ్వరుడు కావచ్చు, ఎవరైనా సరే లెవెన్త్ హౌసెస్ పైన మీకు గోచ గోచారం చేస్తున్నా, చార చేస్తున్నా మీకు కంప్లీట్గా ఈ యొక్క నెగిటివ్ చేసే పీపుల్, జెల్సీ పీపుల్ వీళ్ళందరూ కూడా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఓన్లీ పాజిటివ్ చేసే పీపుల్ అండ్ మంచి పీపుల్ మాత్రమే ఉంటారనమాట. ఎందుకంటే వీళ్ళ వీళ్ళిద్దరూ కూడా లాయాలిటీకి మారిపోయారు, గురుడు శనీశ్వరుడు ఇద్దరు కూడా. సో కాబట్టి వీళ్ళు మాత్రమే మీ లైఫ్లో ఉంటారనమాట. సోషల్ సర్కిల్ అనేది <clears throat> refinement జరుగుతుందన్నమాట. లైక్ ఏంటి <clears throat> like ఏంటంటే నెగిటివ్ పీపుల్ అందరూ కూడా వెళ్ళిపోయి పాజిటివ్ పీపుల్ మాత్రమే స్టే అవ్వడం ఇట్లాంటివి. అండ్ విషెస్ కానీ, గెయిన్స్ కానీ, సజెషన్స్ కానీ, మీకు రావాల్సిన I mean డబ్బులు కానీ అన్నీ కూడా చాలా ఈజీగా వస్తాయి ఈ టైం పీరియడ్లో. అండ్ ఏదైనా సరే అవతల వారితో మాట్లాడాలనుకుంటున్నా, బిజినెస్ పార్ట్నర్షిప్స్ పెట్టుకోవాలనుకుంటున్నా, అవతల వారికి మీ ఎక్స్ప్రెషన్, మీ ఫీలింగ్ షేర్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ఒక పాజిటివ్ రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఈ టైం పీరియడ్ అనేది చాలా పాజిటివ్ టైం పీరియడ్ అనమాట. మీరు చెప్పాలనుకుంటున్న అవతల వాళ్ళు క్లియర్గా చెప్పొచ్చు. అండ్ అవతల వాళ్ళు కూడా చాలా క్లియర్గా దాన్ని అండర్స్టాండ్ చేసుకోగలుగుతారు, మీకు పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తారనమాట. సో లైక్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే బిజినెస్ పార్ట్నర్షిప్ పెట్టుకోవాలనుకుంటున్నారు, ఈ పర్సన్ అడిగితే ఏమనుకుంటారేమో, చేస్తారో లేదో, మొహం మీద చేయలేని చెప్పేస్తారేమో, సో ఇట్లా కొంచెం నామోషిగా ఫీల్ అయ్యి కొంచెం ఆగిపోతుంటారు కదా. సో అట్లా ఏం అవసరం లేదు. ఈసారి కొంచెం ధైర్యం చేసి చెప్తే అవతల సైడ్ నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తాయన్నమాట. అవుతుందా లేదా, ఇంకేదైనా వే ఉందా, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరన్నా పెట్టే ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళు ఉన్నారా లేదా, సో ఇట్లాంటివన్నీ కూడా మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇలాంటివన్నీ కూడా మీకు రెస్పాన్సెస్ వస్తాయి. సో దాని ద్వారా మీకు అన్నీ కూడా పాజిటివ్గా జరుగుతాయి. సో ఇది చాలా time good time period for communication and etcetera etcetera. So దీని అయితే యూస్ చేసుకోండి. అండ్ ఒక చిన్న నెగిటివే ఉందన్నమాట ఎడ్యుకేషన్కి సంబంధించి, అది కూడా ఫారిన్లో చదువుతున్న వారికి కొంచెం చిన్న చిన్న అన్ అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్స్ ఉంటాయి, అదొక్కటి మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకొక పాయింట్ చెప్పాలి ఏంటంటే మీకు రెట్రోగ్రేడ్ ఉందన్నమాట. ఇక్కడ రెట్రోగ్రేడ్ థర్డ్ హౌస్లో రెట్రోగ్రేడ్ అనేది ఫ్యూ డేస్లో రెట్రోగ్రేడ్ అవుతాడు. అక్కడ అయినప్పటి నుంచి ఏంటంటే ఆ వక్రించడం స్టార్ట్ అయినప్పటి నుండి కొన్ని కొన్ని విషయాలు, <clears throat> కొన్ని కొన్ని థింగ్స్ అన్ని కూడా రిపీటెడ్గా జరుగుతూ ఉంటాయి. ఓకే, మళ్ళీ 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 అవి జరగడం కావచ్చు, రిపీట్ అవ్వడం కావచ్చు, ఇలాంటివన్నీ ఎక్కువ జరుగుతాయి అన్నమాట. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇదన్నమాట మీకు both positive side and negative side predictions. So దీనికి మించి మీకు అతీతంగా ఏది జరగదు. సో ఇది మీరు ఫాలో అవ్వచ్చు predictions అయితే. సో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి predictions ఇంకా చాలా తీసుకొస్తూనే ఉంటాయి ఫ్యూచర్లో, ఫ్యూచర్ వీడియోస్లో. ఇంకా ట్వంటీ ట్వంటీ సిక్స్ రాశి ఫలితాలు కావచ్చు, the biggest transits అన్నీ కూడా అక్కడ జరుగుతున్నాయి. సో ఆ ట్వంటీ ట్వంటీ సిక్స్ రాశి ఫలితాలు కావచ్చు, అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. And so most awaited announcement from Viswadha Astrology, మనం క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. astrology క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఈ క్లాసెస్, ఈ కోర్స్ ఏంటంటే నాకు కన్సల్టేషన్కి వచ్చిన పీపుల్ కావచ్చు, యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో కావచ్చు, చాలా మంది అడుగుతున్నారు క్లాసెస్ స్టార్ట్ చేయమని. సో అందుకే అందరూ అంతమంది అడుగుతున్నారు కాబట్టి క్లాసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. So November last week to December first week బిట్వీన్లో classes అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Fee details, duration and course curriculums అన్ని కూడా మీకు ప్రొవైడ్ చేయబడుతుంది. సో అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఈ కోర్సులో ఏంటంటే కంప్లీట్గా మీకు Vedic astrology plus K P astrology ఇంటిగ్రేటెడ్గా ఉంటుంది మొత్తం అంతా. Okay, come only Vedic astrology basis మీద చెప్పి ఇంట్యూషన్ ద్వారా చెప్పండి ఇట్లా ఇలాంటివన్నీ కూడా ఉండదు. మీకు complete rules based, concepts based and అసలు రియల్ లైఫ్లో అప్లికబుల్ అయ్యే యొక్క predictions, ఆ రూల్స్ అవి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ థియరీస్ మాత్రమే మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అడ్వాన్స్డ్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా మీకు ఎవరు చెప్పనివన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ కేపీ astrology తీసుకుంటే కస్పల్ ఇంటర్సెప్షన్ అనేసి, కస్పల్ డిస్ప్లేస్మెంట్స్ అనేసి, గ్రూపింగ్ ఆఫ్ హౌసెస్ అనేసి, రూలింగ్ ప్లానెట్ థియరీస్ అనేసి, ఫైండింగ్ ఫ్రూట్ఫుల్ సిగ్నిఫికేటర్స్ కావచ్చు. సో ఇట్లా కంప్లీట్గా అన్నీ కూడా చాలా ఉంటాయి. సో అలాంటివన్నీ కూడా క్రిస్టల్ క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కోర్సులో. మీకు ఈ వేదిక్ ఆస్ట్రాలజీలో అష్టకవర్గ కావచ్చు, షడ్బల క్యాల్కులేషన్స్ కావచ్చు. షడ్బల క్యాల్కులేషన్స్ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, చేయలేరు. And hours of time taking process and even కొన్ని కొన్నిసార్లు ఆ షడ్బలాలు కావచ్చు, అష్టక వర్గ కావచ్చు, డి వన్ నుండి D nine, D ten, D twenty charts వరకు క్యాష్ చేసుకోవడం కావచ్చు, వాటన్నింటిని టాలీ చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని కొన్నిసార్లు ఒకే జాతకం పైన డేస్ కూడా పట్టిపోతూ ఉంటుంది. సో ఈసారి మీకు అలా అలాంటివి ఏవి లేకుండా మీకు కంప్లీట్గా ఈ యొక్క క్లస్టర్డ్ థియరీ, అన్వాంటెడ్ థియరీ ఏది కూడా లేకుండా కేపీ ఆస్ట్రాలజీలోని గ్రూపింగ్ ఆఫ్ హౌసెస్ కావచ్చు, సిగ్నిఫికేటర్ ప్లానెట్స్ అంటే అంటే సూచించే గ్రహాలు. సో ఈ యొక్క సిగ్నిఫికేటర్ ప్లానెట్స్కి సంబంధించి కావచ్చు, ఫార్చ్యూనా పాయింట్కి సంబంధించి ఈ డిస్ప్లేస్మెంట్స్, ఈ కాన్సెప్ట్స్ని బేస్ చేసుకుని సాయన అయనాంశ ప్రకారం ఉన్న ఆ యొక్క హౌస్ డివిజన్స్ ఇవన్నీ కూడా క్లియర్గా వీటిని బేస్ చేసుకొని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కోర్స్ అంతా కూడా. మీకు ఈ కోర్స్ అయ్యేసరికి మీరు ఖచ్చితంగా ఒక మంచి predictions అయితే ప్రొవైడ్ చేయగలుగుతారు. ఫింగర్ టిప్ predictions, మీరు ఒక ఒక చార్ట్ని క్లియర్గా అనలైజ్ చేసి ఒక లైఫ్ స్టైల్కి సంబంధించి కావచ్చు, వాళ్ళ లైఫ్ ఎలా జరుగుతుందని కావచ్చు, నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏ ప్రొఫెషన్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఏ ఏ హెల్త్ ఇష్యూ వస్తుంది, ఫినాన్సెస్ ఎలా ఉంటాయి, మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, సంతానం కలుగుతారా లేదా, సో ఇట్లా ఏదైనా ఏ టాపిక్ ఏ ఏరియా ఆఫ్ లైఫ్ అయినా మీరు ఈజీగా ప్రెడిక్ట్ చేయగలిగేలాగా ట్రైన్ అయితే చేస్తాను అనమాట. సో ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ కోర్సులో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ కోర్స్ ఫీజు కావచ్చు, కోర్స్ యొక్క డ్యూరేషన్ కావచ్చు, కోర్స్ యొక్క కరికులం అండ్ సిలబస్ అన్నీ కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు via call or WhatsApp message ఏదైనా సరే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. అండ్ స్టార్టింగ్ వచ్చేసి నవంబర్ లాస్ట్ వీక్ నుండి డిసెంబర్ ఫస్ట్ వీక్ మధ్యలో కోర్స్ అయితే స్టార్ట్ చేయబోతున్నా. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, సంతానం and health, medical astrology, career horoscope reading and any type of మీకు ఫుల్ హోరోస్కోప్ ప్యాకేజెస్ కావచ్చు, ఇవన్నీ కలిపి full horoscope package and in detailed P D F and doubt clarification sessions. So ఇట్లా ఏదన్నా కావాలనుకుంటే మీరు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. For astrology classes or astrology consultation ఏదైనా సరే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. So thanks for watching. Have a nice day.